నమస్తే, welcome to Vibhavali nature. ఈ స్టాల్లో ఉన్నవన్నీ కూడా నేను ఇంతకు ముందు వీడియోలో చూపించిన కదా, గవ్య ఆక్సీ పౌడర్ అని చెప్పేసి, అది ఈ స్టాల్లో తీసుకున్నది. ఇంకా పంచగవ్య soaps కూడా ఇక్కడ తీసుకున్నాను. ఇక్కడ ఇంకొన్ని ప్రొడక్ట్స్ అయితే నేను చూపిస్తాను. ఇది కూడా నేను తీసుకున్న soaps, ఇవి panchagavya soaps. ఇది 60 రూపీస్ పడిందండి ఒక్క సోపు. న్యాచురల్ సోప్ ఎప్పుడైనా కూడా ఎక్కువగా నురగ రాదటండి, ఎందుకంటే దాంట్లో కెమికల్స్ ఉండవు కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ దంతమంజన్స్ కూడా ఉన్నాయి. అలాగే నెయ్యి, ఇలా చాలా రకాల natural products అయితే ఇక్కడ ఉన్నాయి. దీంట్లో మీకు ఏది నచ్చినా కూడా నేను వారి నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. వారికి కాల్ చేసి ఆ ప్రోడక్ట్ గురించి అడిగిన తర్వాత తీసుకోండి. ఇది పెయిన్ ఆయిల్ నేను తీసుకున్నాను 100 రూపీస్కి ఒకటి. అండ్ నాజిల్ డ్రాప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా శ్రీ గురు గంగాధర స్వామి ఆశ్రమం, తంగేడిపల్లి, సదాశివపేట్, సంగారెడ్డి డిస్టిక్లో రెడీ చేస్తారండి. అలాగే వీరికి www.gangigovu.com అనే వెబ్సైట్ కూడా ఉంది. మీరు వెబ్సైట్ ఓపెన్ చేసి అందులో డైరెక్ట్గా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదు అంటే వీరికి ఫోన్ చేసినా కూడా లింక్ పంపిస్తారు. అన్ని ప్రొడక్ట్స్ చెక్ చేసుకొని మీరు ఆర్డర్ పెట్టుకోండి. నేను బెల్లం కూడా తీసుకున్నాను, చూపించాను కదా ఇంతకు ముందు వీడియోలో, ఇక్కడ తీసుకున్నది. ఈరోజు వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.